అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
విజయవాడలోని YSR colony outer ring road వాసులు పసిబిడ్డతో పాటు హార్ట్ పేషెంట్ కూడా వారితో ఉన్నారని, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వేడుకుంటూ సెల్ఫీ వీడియో. ఈ వీడియో సోషల్ మీడియా అంతా చక్కర్లు కొడుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాక వీరు 4 రోజులుగా తిండి లేక నానా అవస్థలు పడుతున్నామని, కనీసం తాగడానికైనా నీరు లేవని, పసిబిడ్డకు పాలు కలుపుకునేందుకు కూడా నీరు లేక ఇబ్బందులు పడుతున్నామని, వీరితో కూడా ఒక హార్ట్ పేషెంట్ ఉన్నాడని ప్రభుత్వ అధికారులకు తెలియపరిచినా స్పందించడం లేదని వేడుకోవడం జరుగుతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీరిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుందాం.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం. నా పేరు చైతన్య. మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతోమందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను. మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.